నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. హిందువులు చాలా శాంతిపరంగా ఉంటారు, ధర్మో రక్షిత రక్షిత అంటారు, సర్వే జనా సుఖినో భవంతు అంటారు. దేవుళ్ళ గురించి కానీ, హిందువుల సాంప్రదాయాల గురించి కానీ, హిందువుల బొట్టు పెట్టుకోవడం గురించి కానీ నోటికొచ్చినట్టు అడ్డమైన కూతలు కూసినా, రాముల వారి నుంచి మొదలు పెడితే అమ్మవారి వరకు ఇష్టం వచ్చినట్టు తిట్లు తిట్టినా వాళ్ళు ఏం చేస్తారు, చేతగానోళ్ళు అంతకు అనంటే ఇక చట్టపరంగా చర్యలు తీసుకోవడం కోసం కేసులేసి కోర్టుల చుట్టూ తిరుగుతారు తప్ప అంతకంటే ఏం చేతనైద్ది అనుకునే రాజకీయ నాయకులు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతారు. వారెవ్వా మా ఏమన్నా కానీ వీళ్ళు చేసిన పని ఒక హిందువుగా, ఒక భారతీయురాలుగా నాకైతే సూపర్ సూపర్ నచ్చింది. ఎంతకాలం పడి ఉంటాం? ఎవడైనా, ఏ ఎదవైనా, అది నాయకుడైనా అంతకు మించైనా హిందువుల గురించి తప్పుగా మాట్లాడితే తాట తీస్తారు, తోలొలుస్తారు అని నిరూపించారు. ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా? అయినా నువ్వేంటమ్మాయి ఇలాంటి విషయాలు చెప్పడం ద్వారా రెచ్చగొట్టాలనుకుంటున్నావా అనంటే, అయ్యో రామా, రెచ్చగొడితే రెచ్చిపోయి కర్రలు పట్టుకునేంత వీరులు హిందువులు కాదండి. కాకపోతే భయపడాల్సిన అవసరం లేదు, తప్పుగా మాట్లాడితే తోలు తీయడం నేర్చుకోవచ్చు అని మనలో ధైర్యం నింపే వారసుల శిక్షణ మొదలైంది, ఆ టైం వచ్చేసింది అని చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఇవన్నీ కాదు కానీ ఫస్ట్ ఆ వీడియో చూసేయండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
भैया हम जिस समुदाय से हैं, जिस सनातन धर्म से है ना, हम खान उधेड़ देते हैं। बड़ा हिंदुओं के खिलाफ बोल के दिखाए, जहां से निकला वहीं ठोक देंगे।
ऐसा व्यक्ति जो हिंदुओं को गाली निकालेगा, हिंदुओं को शराबी बोलेगा, इसका यही हशर होगा। और इसी हशर के कारण आज कल तो पीडीपी के द्वारा मार पड़ी, आज हम लोगों ने इसका घेराव किया और ये बच के निकल गया। ऐसा व्यक्ति जो डोगरों के सम्मान के खिलाफ बात करेगा, इसको हम लोग नहीं छोड़ेंगे और ये असेंबली के लायक नहीं है। स्पीकर को चाहिए ऐसा केजरीवाल का चेला, ऐसा शराबी इस असेंबली के अंदर नहीं आना चाहिए, इसको बाहर निकाल।
రైట్, చూసారు కదా ఈ వీడియో ఏమైంది అంటే, ఆప్కి సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన పేరు మొహరజ్ మాలిక్. ఇదా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలో హిందువులు తిలకం ధారిస్తారు కానీ ఎప్పుడూ పాపాలు చేస్తారు, మద్యం తాగుతూ ఉంటారు అంటూ నోటికొచ్చిన కూతలు కూయడం ప్రారంభించిండు. యాజ్ యూజువల్గా మనం చూస్తూనే ఉంటాం హిందువులకు సంబంధించి అసెంబ్లీలలో, పార్లమెంట్లలో, లేకపోతే సమావేశాలలో నోటికొచ్చినట్టు మాట్లాడే నాయకుల్ని జై శ్రీరామ్ అనమని ఒకళ్ళు అంటారు. మొన్నటికి మొన్న ఇక్కడ చూసినాం కదా, తమిళనాడులో ఒక మంత్రి ఏకంగా హిందువుల బొట్టును బట్టి ఒక వేశ్య వాళ్ళను ఊహించే తీరు గురించి మాట్లాడి ఛీ ఈడు మనిషేనా అనిపించుకున్నాడు. అయినా కూడా మనం ఏం చేయగలిగాం? ఏం చేయలేం. కాకపోతే జమ్మూ కాశ్మీర్లో జమ్మూ కాశ్మీర్లో హిందువుల గురించి తప్పుగా మాట్లాడితే అది అసెంబ్లీలో మాట్లాడినా రోడ్డు మీద మాట్లాడినా తోలు తీస్తాం అని బీజేపీ ఎమ్మెల్యేలు ఆయన్ని కొట్టి వెదురు కర్రలతో దూలతీర్చిండ్రట. ఇంకొకళ్ళు ఎవరైనా హిందువుల గురించి తప్పుగా మాట్లాడాలి అంటే ఈ వీడియోని ఉదాహరణగా చూపించుకోండి అనేలాగా చేశారట. వీడియో అయితే మీరు చూశారు కదా, ఇది చాలా మందికి నచ్చకపోయి ఉండొచ్చు. ఈ అమ్మాయి చూసినావా మతోన్మాది, ఎప్పుడు చూడు హిందువుల గురించే మాట్లాడుతుంది, బయట మతస్థుల కోసం తిడుతూనే ఉంటుంది. ఇక్కడ నేను తిట్టేది బయట మతస్థులను కాదు, తప్పు చేసిన వాళ్ళని. నా వీడియోలు చాలా క్లియర్గా చూడొచ్చు. ఆలయానికి వెళ్ళొస్తున్న అమ్మాయి మీద అత్యాచారం జరిగినప్పుడు అందులో హిందువులు ఉన్నా కూడా ఖచ్చితంగా నేను దాన్ని తప్పు అనే చెప్పాను. తప్పు ఎవరు చేసినా తప్పే, కానీ ధర్మో రక్షిత రక్షిత ఇందాకే చెప్పా కదా, సర్వే జన సుఖినో భవంతు అని ఆలోచించే హిందువులు తప్పు చేసే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి సంఘటనలు చాలా అరుదుగా ఉంటాయి. అందుకే మన దాంట్లో ఆ వీడియోలు ఉండవు. కానీ ఆడపిల్లలు అంటే పడకింటి సుఖాన్ని ఇచ్చేవాళ్ళు, ఆడపిల్లలు అంటే ఏం చేసినా కూడా పడుండేవాళ్ళు, ఇక ఎదుటి దేవతలను తిట్టడం ద్వారా మన మాత వ్యాప్తి చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఈ దేశంలో కుక్కొల్లుగా పెరిగిపోయారు. అలాంటప్పుడు నా ఛానల్లో ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించి విమర్శిస్తూనే ఉంటా. ఒకరిద్దరు ఫోన్ చేసి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళని ఒక్కటే అడుగుతున్నా, నీ చెల్లెతోటి నీ అమ్మతోటి నువ్వు ఎలా ప్రవర్తిస్తావో నాతో ఫోన్ కాల్లో కూడా నువ్వు అలా ప్రవర్తించినట్టే. అంటే నీ అమ్మకు నీ చెల్లెకు గౌరవం ఇవ్వడం చేత కానీ నీలాంటి ఎదవలు చేసే కాళ్ళకి నేను అస్సలు భయపడను. ఇంగో ఇలాంటి అన్నలే నాకు స్ఫూర్తి. ఎవడైనా సరే తప్పుగా మాట్లాడితే తాట తీసే వాళ్ళు ఉన్నారు. ఛత్రపతి శంభాజీ మహారాజు, ఛత్రపతి శివాజీ మహారాజు వారసులు, రాణి రుద్రమాదేవి వారసులు, ఝాన్సీ లక్ష్మీబాయి వారసులు, అహల్యాబాయి హోల్కర్ వారసులు మొదలయ్యారు. చూస్తూ ఊరుకునే రోజులు పోయాయి. తప్పుగా మాట్లాడిన నోటికి కుట్లు పడే రోజులు వచ్చాయి అని నిరూపిస్తూ స్ఫూర్తినిస్తున్నాయి. ఇప్పుడు టైము పశ్చిమ బెంగాల్లో భారతదేశంలోని ఒక రాష్ట్రంలో హిందువులు పారిపోతున్నారు అని తెలిసిన తరుణంలో హిందువులకు ధైర్యాన్ని ఇచ్చే ప్రతి విషయాన్ని నా ఛానల్ ద్వారా తెలియచేయాలి అని డిసైడ్ అయిపోయాను. అందుకే హిందువుల గురించి తప్పుగా మాట్లాడినప్పుడు జమ్మూ కాశ్మీర్లో బీజేపీ నాయకులు చేసిన పని, ఇక్కడ నేను బీజేపీ నాయకులుగా చూడట్లేదు, వాళ్ళని హిందూ ధర్మ రక్షకులుగా మాత్రమే చూస్తున్నాను. వాళ్ళు చేసిన పని ఈరోజు పశ్చిమ బెంగాల్లో పారిపోతున్న హిందువులకు ఆదర్శంగా మారాలి. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎంతకాలం పారిపోతాం? మనం పరిగెడుతూ ఉంటే వాళ్ళని మనం పరిగెత్తిస్తూనే ఉన్నారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళిపోదాం? ఈ దేశం మొదలు పెడితే ఎక్కడికి వెళ్ళగలుగుతాం? ఎక్కడికి వెళ్ళగలుగుతాం? కాబట్టి పోరాడదాం. ఎవడైనా హిందూకు సంబంధించి, భారతదేశ సంస్కృతికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి, ఈ దేశానికి సంబంధించి భయపెట్టి మనల్ని పరిగెత్తించాలని చూస్తే వాడిని అక్కడే పాతి పెడదాం. మేము పరిగెత్తే రకం కాదు, పాతి పెట్టే రకం అని నిరూపిద్దాం. అలాని చట్టాన్ని మన చేతిలోకి తీసుకుందామని నేను చెప్పట్లేదు, కానీ చట్టం చేతులు ఎత్తేసినప్పుడు చట్టం చేతులెత్తేసినప్పుడు చట్టాన్ని రక్షించాల్సిన పోలీసు వ్యవస్థ సంఘటన జరుగుతున్న విషయాన్ని తెలుసుకొని రావడం ఆలస్యం చేసినప్పుడు మాత్రం మనం పరిగెత్తడం మానేసి మన ఇంట్లో ఉన్న కారప్పొడితో సహా ఆయుధాలుగా మలుచుకొని అక్కడే నిలబడి పోరాడదాం. దానికి ఈ అన్నలే స్ఫూర్తి. ఆ విషయాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. ఏదేమైనా ఈ దేశం మనది, ఈ సంస్కృతి మనది, ఇది కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి కాపాడడంలో మనందరం భాగస్వామ్యం కావాలి. ఈరోజు ఆ అన్నలు చేసింది కొంతమంది కుహాణాలకు తప్పనిపించవచ్చు, కానీ నాకేమనిపించట్లేదు. ఎంతకాలం పడతాం? రాముడు గురించి తప్పుగా మాట్లాడితే, కృష్ణుడి గురించి తప్పుగా మాట్లాడితే, పెట్టుకునే బొట్టు గురించి తప్పుగా మాట్లాడితే, కట్టుకునే చీర గురించి తప్పుగా మాట్లాడితే, ఏం తాగుబోతులు హిందువుల్లోనే ఉన్నారా? మీరు ఎవరు తాగట్లే? శుద్ధ పూసలా? మీరందరూ శుద్ధ పూసలైతేనే మీరుండే ఏరియాలలో కూడా వైన్ షాపులు ఉన్నాయా? పిచ్చోళ్ళం అనుకుంటారా? తాగేటోళ్ళంతా తాగుబోతుల కేడర్లోకి వస్తారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అని ఉన్నారు. తాగేటోడికి మతం, కులం ఉండదు. అవి తాగుబోతు కేడర్ అనాలి. హిందువులు మాత్రమే తాగుతారు, పాస్టర్లే తాగుతారు. ఇక ముస్లింలలో తాగుబోతోళ్ళు లేరా? నేను చూపిస్తా, వైన్ షాపుల దగ్గరికి రండి. బొట్టు పెట్టుకున్నోళ్ళే తాగుతారు, బొట్టు పెట్టుకోకుంటే తాగరు, మేము శుద్ధ పూసలం. ఏం మాటలు ఇవన్నీ? ఎంతకాలం పడతాం? ఎంతకాలం పడతాం? పాత సినిమాలు చూడలే మీరు? ఔరంగజేబు చరిత్ర దగ్గర నుంచి ఇంత పొడుగు సీసాల్లో పెట్టుకొని అడగన వాళ్ళే మీ కళ్ళకి. ఏ మేము అనలేమనా? మాకు నోరు లేదనా? మేము భయస్థులమనా? అడెవడో మాట్లాడతాడు బొట్టు పెట్టుకునే దాన్ని బట్టి శృంగారంలో పాల్గొంటారు అని. ఎదవా, ఎదుటి ఆడపిల్లలో అమ్మతనాన్ని చూసే గొప్ప సంస్కృతి మాది. ఆ సంస్కృతిలో నువ్వు పుట్టినావా లేదా ఒకసారి చెక్ చేసుకో. పసిపిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా ఆడది అంటే బెడ్రూమ్కి సొంతం అనుకునే నా కొడుకుల గురించి మాట్లాడే ధైర్యం నీకు లేదు. హిందూ సంస్కృతి మీద దాడి చేసి మాట్లాడే ధైర్యం నీకు ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే హిందువులు చేతగాని దద్దమ్మలు అనుకుంటున్నావు కాబట్టి. Kashmir లో మొదలైంది, అన్నం చేసి చూపించిర్రు, దద్దమ్మలం కాదు దరిద్రంగా మాట్లాడితే తాట తీస్తామని. ఇంకోటి రాముడు గురించి మాట్లాడతాడు, శివుడు గురించి మాట్లాడతాడు, అమ్మవారి గురించి మాట్లాడతారు. అమ్మవారినట ఈయన చెప్పి నువ్వు వెళ్ళి అక్కడ చంపేసిరా పిల్లల్ని అంటే చంపేస్తుందట. నా మతంగా అనడంతా కాపీర్లు అలా మేము చంపేస్తామని బాటంగా చెప్పేటప్పుడు గురించి మాట్లాడే ధైర్యం ఇందులోకి రాదు. ఒకవేళ పుసుక్కున మాట్లాడినా నన్ను క్షమించండి, మా ప్రాణాలకు భయం ఉంది, అమ్మో మేము చేసిన తప్పుకు క్షమించండి అంటాడే. హిందువుల విషయంలో ఎందుకు అట్లా భయపడరు? భయపడాలా? భయపడాలా? మత ప్రాతిపదిక దేశం విడిపోయినా మిమ్మల్ని ఈ దేశంలో మా మంచితనం వల్లే ఉండనిచ్చిండ్రు. ఆ రోజు హిందువులు కూడా ముస్లిం కంట్రీ మత ప్రాతిపదికన విడిపోతుంది కాబట్టి ముస్లింలు ఈ దేశంలో ఉండొద్దని ఒక ఉద్యమం చేస్తే ఏమైపోయేటోళ్ళు. కానీ మేము చేయలేదు.
అది మా గొప్పతనం, గౌరవించండి. షేక్ హసీనా పారిపోవడానికి ఏడ ప్లేస్ లేకపోతే ఈ దేశంలో ఆమె ప్రాణాలకు రక్షణ ఇచ్చిన గది నా దేశం గొప్పతనం, నా సంస్కృతి గొప్పతనం, నా ధర్మం గొప్పతనం, గది నాకు నేర్పించింది. అలాంటి ధర్మాన్ని గౌరవించండి రాబాయ్, మీరు బతకడానికి, మీకు ఓట్లు పడడానికి ఉపయోగపడుతుంది. 10, 20, 30% ఉన్న జనాల కోసం కొమ్ము కాస్తూ ప్రతి క్షణం సనాతన ధర్మాన్ని విమర్శిస్తామంటే జీ హుజూర్ మీరు విమర్శించండి, మీరు ఎంత విమర్శించినా తూ అని ఉమ్మేసినా తుడుచుకొని పోతామనే రోజులు పోయినాయి. విమర్శించేటోడి తాటలు తీసే రోజులు మొదలైనాయి. మా అందరికీ యోగి ఆదిత్యనాథే స్ఫూర్తి, ఎస్, మా అందరికీ అమిత్ షానే స్ఫూర్తి, మా అందరికీ జమ్మూ కాశ్మీర్లో బీజేపీ ఎమ్మెల్యేలే స్ఫూర్తి. ఎందుకంటే ధర్మం కోసం ఎవ్వరు పోరాడినా వాళ్ళనే స్ఫూర్తిగా తీసుకుంటాం. మాకు అంబేద్కర్ కూడా స్ఫూర్తి. ఆ రోజే చెప్పిండు ఆయన, ఏ రోజు ముస్లింలు దేశభక్తులు కాదు ఈ దేశానికి, వాళ్ళ వల్ల పెను ప్రమాదం అని. ఆయన కూడా మాకు స్ఫూర్తే. ఆయన పేర్లు చెప్పుకొని వాళ్ళు స్ఫూర్తి అని చెప్పేసి దొంగ నాటకాలు ఆడం, డైరెక్ట్ బిల్కుల్ ముఖం ముఖం మీద ఉంటాం. నువ్వేం చేస్తే మేము అదే రియాక్షన్ ఇస్తాం. పశ్చిమ బెంగాల్లో ఉన్న వాళ్ళందరూ తెలుసుకోండి, దీన్ని స్ఫూర్తిగా మార్చుకోండి. పశ్చిమ బెంగాలే కాదు, యావత్ భారతదేశంలో హిందువులంతా పరిగెత్తడం మానేయండి. అలా అని మళ్ళీ చెప్తున్నా, చట్టాన్ని చేతిలోకి తీసుకోకండి. కానీ చట్టాలు కూడా మనల్ని నిర్లక్ష్యం చేసి, పోలీసు వ్యవస్థ కూడా రాజకీయ నాయకులకు కొమ్ము కాసి మనకు దగ్గరలో ఉండి మనకు సహాయం చేయడానికి రాకపోతే మన ఇంట్లో ఉన్న కారపొడి నుంచి రోకలు బండదాకా ప్రతిదీ మనల్ని మనం సంరక్షించుకోవడానికి, మన గురించి తప్పుగా మాట్లాడి మన శరీరం మీద చెయ్యి వేయాలి అని చూసేవాడికి ఒక ఆయుధంగా కనిపించేలాగా భయపెట్టండి. పరిగెత్తకండి, పారిపోకండి. మీరు పారిపోతే మిమ్మల్ని చూసి 10 మంది పారిపోతారు. ఒక్కసారి ఎదురెడ్డి పోరాడండి. 1, 2, 3 ప్రాణాలు పోతాయేమో, కానీ మిమ్మల్ని 1000 మంది ఆదర్శంగా తీసుకొని ధర్మం కోసం పోరాటం మొదలు పెడతారు. ఆ పోరాట స్ఫూర్తికి ఈరోజు భారతదేశంలో మళ్ళీ శంకుస్థాపన జరగాల్సిన సమయం ఆసన్నమైంది. దాంట్లో మనందరం కూడా భాగస్వామ్యులం అవ్వాల్సిన టైం వచ్చింది. అందుకే ఈ వీడియో నాకు చాలా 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 బాగా నచ్చి మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి మీ అభిప్రాయం ఏంటి? నేను మాట్లాడిన మాటలో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది.
1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.